నమస్తే అండి. ఈరోజు మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ S ANANDHAPURAM అండి. వేపాడ మెయిన్ రోడ్డు, కొత్త వలస నుంచి వేపాడ రోడ్లోని ఎస్ ఆనందపురంలో వేయడం జరిగిందండి. ఇది పంచాయతీ వెంచరు. అన్ని థర్టీ ఫీట్ రోడ్స్ ఇవ్వడం జరుగుతుందండి.
ఇది ఎక్కడిది? ఇది
అలాగే డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ వెంచర్ యొక్క రెవెన్యూ డాక్యుమెంట్స్ కానీ పరిశీలించినట్లయితే
ఇవన్నీ
ఈ అన్ని లింక్ డాక్యుమెంట్స్ కలిగి ఉన్నది. పక్కా రిజిస్ట్రేషన్ అవుతుంది. అలాగే ఈ వెంచర్ నుంచి కరెక్ట్గా పెందుర్తి ఇరవై రెండు కిలోమీటర్లు వస్తుందండి. అలాగే ఆర్టీసీ కాంప్లెక్స్ ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుందండి, విశాఖపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్. అలాగే వైజాగ్ ఎయిర్పోర్ట్ ముప్పై కిలోమీటర్లు వస్తుంది. మనకి ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ రెండు వేలుగా ఉండడం జరిగిందండి, కార్డు వాల్యూ, రిజిస్ట్రేషన్ వాల్యూ. అలాగే మనం ప్రజెంట్ మార్కెటింగ్ అమ్ముతున్న వాల్యూ ఆరు వేలు చెప్తున్నాం. కూర్చుంటే తగ్గే అవకాశాలు ఉన్నాయండి. ఈ వెంచర్లో ప్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటే మా యొక్క మొబైల్ నెంబర్కి కాల్ చేసి మీరు ప్లాట్ బుక్ చేసుకోవచ్చు.
ఈ మధ్యలో ఇది వస్తుందా డ్రైనేజ్?
ఇది మొత్తం ఓవరాల్గా మీకు ముప్పై ఎకరాల వరకు ఎక్స్టెండ్ అవుతుందండి. ఇది phase one, phase two, phase three కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇదండి మెయిన్ రోడ్డు. ఇది నూట ఇరవై అడుగుల మెయిన్ రోడ్ అండి. ప్రజెంట్ ఫార్టీ ఫీట్ ఉంది. ఇది నూట ఇరవై అడుగుల మాస్టర్ ప్లాన్ అండి.
ఇది మన వెంచరు. ఇక్కడ నుంచి మనకి వేపాడ వెళ్ళే మెయిన్ రోడ్ అండి. వేపాడకి పది కిలోమీటర్లు వస్తుంది ఈ వెంచర్ నుంచి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి.